నమస్తే, నా పేరు Prakash Reddy. నేను భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిని. TirangaTV Narendra Modi గారి 9 సంవత్సరాల పాలన విషయంలో ఇస్తున్నటువంటి ఎపిసోడ్స్లో వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి అంశాలను నేను ఈరోజు మీ ముందు చెప్పదలుచుకున్నాను. అందించడం అనేటువంటిది కూడా ఇది ఒక మంచి పరిణామం. ఈ రెండిట్లో కూడా ఘనమైన విజయం సాధించింది కేంద్ర ప్రభుత్వం చెప్పదలుచుకున్నానండి. దాంతోపాటు వ్యవసాయ రంగానికి అనుబంధంగా ఉన్నటువంటి, అందుకోసం మోడీ గారు 3 ప్రధానమైన అంశాలు చెప్పారు. ఆకుపచ్చ విప్లవము, నీలి విప్లవము, శ్వేత విప్లవం అని. Green revolution, blue revolution and white revolution అండి. అందుకోసం ఈరోజు అదృష్టం దీంట్లో గ్రీన్ రెవల్యూషన్లో సుమారుగా 140 కోట్ల మంది ప్రజలకు గత కరోనా సందర్భం నుంచి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో బియ్యాన్ని ఫ్రీగా ఇస్తున్నామంటేనే భారత ప్రభుత్వం ఎంత స్పష్టంగా ఉత్పత్తిదారుడికి అంటే రైతుకి, వినియోగదారుడు పేద అత్యంత పేదవాడికి బియ్యం అంటే ఆహార ధనం అందించడంలో ఎంత సఫలమైందో ఒక్కరు కనపడుతుంది. దాంతోపాటు ప్రపంచంలో మనం గత అనేక సందర్భాల్లో ఎంత పెద్ద జనాభా, 140 కోట్ల జనాభా ఉన్న దేశంలో మనం పాల ఉత్పత్తుల కోసం విదేశాల మీద ఆధారపడ్డాం. పాల పొడి కోసం మనం ఎప్పుడో చిన్నప్పుడు చదువుకునేది, పాల పొడి అమెరికా పంపించాడా, ఆస్ట్రేలియా పంపించాడా అనేది. వెన్న కోసం, నెయ్యి కోసం, లేదా బట్టర్ ఏమంటారు మీగడ కోసం, ఇటువంటి పాల ఉత్పత్తుల కోసం విదేశాల మీద ఆధారపడ్డటువంటి భారతదేశం ఈ రోజున ఇంచుమించుగా 100కి 100% పూర్తి స్థాయిలో శ్వేత విప్లవం ద్వారా పాల ఉత్పత్తులను పూర్తి స్థాయిలో మనం స్వయం సమృద్ధి సాధించినాం. ఇది అత్యంత పేదవాడికి కూడా సరసమైన ధరలకు, పూర్తి స్థాయిలో తక్కువ ధరకు ఈరోజు పాలు అందుబాటులో ఉన్నాయంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకున్న చర్యలు. వాటితో పాటు నీలి విప్లవం కూడా ఇంట్రెస్టింగ్ ఏంటంటే చేపల విషయంలో కూడా ఈరోజు హైదరాబాద్లో ఫిషరీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది. సముద్రం పక్కనటువంటి ప్రాంతాలు కాకుండా మంచినీటి చేపలను పెంపొందించే విషయంలో కూడా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంతో సహా అన్ని రాష్ట్రాలు, ఈవెన్ అస్సాం లాంటి రాష్ట్రాల్లో కూడా బాగా నదులు ఉన్నాయి, బాగా చెరువులు ఉన్న రాష్ట్రాలలో మంచినీటి చెరువుల చేపల పెంపకం విషయంలో కూడా స్వయం సమృద్ధి సాధించే దిశగా, ఎందుకంటే రాబోయే రోజులలో ఆహార ధాన్యాలతో పాటు గుడ్లు, పాలు వీటన్నిటి విషయంలో కూడా మనం స్వయం సమృద్ధి సాధించాలనే లక్ష్యంతో చేపల పెంపకాల విషయంలో కూడా భారత ప్రభుత్వం అత్యధికమైనటువంటి నిర్ణయాలు, అంటే అతి మంచి నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి ఇవన్నీ కలిపి అది ఫిషరీస్ డెవలప్మెంట్ కావచ్చు. ఆఖరికి కేంద్ర ప్రభుత్వం దురదృష్టం ఏంటంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని అందిపుచ్చుకోవడమా లేటిని వాటిని తప్పుడు ప్రచారం చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉదాహరణకి తెలంగాణ రాష్ట్రంలో 2 సార్లు పశు సంపద పెంచడం కోసం, ముఖ్యంగా గొర్రెల సంపదను పెంచడం కోసం నేషనల్ Commission for Cooperatives Development Corporation, National Cooperative Development Corporation NCDC ద్వారానే ఈ రాష్ట్రానికి ఇప్పటి వరకు 8,000 కోట్ల పైచిలుకు అప్పుని మళ్ళీ స్పష్టంగా చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క గొర్రెల కాపర్ల సహకార సంఘానికి ఇవ్వడం జరిగింది. దాని ద్వారానే రాష్ట్ర ప్రభుత్వం గొర్రెల పెంపకం కోసం ప్రతి యూనిట్ 21 గొర్రెలను గొర్రెల కాపర్లకు అందివ్వడం జరుగుతుంది. ఈ రకమైనటువంటి పద్ధతిలో కూడా భారత ప్రభుత్వము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది. దీంతో పాటు విత్తనాల యొక్క ఉత్పత్తి విషయంలో కూడా, కొత్తమైనటువంటి విత్తనాల యొక్క శుద్ధి విషయంలో కూడా కొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి విత్తనాల నుంచి మార్కెట్లోకి పోయి ప్రపంచ మార్కెట్లో నిలిచేదాకా, ప్రపంచ మార్కెట్లో కూడా ఈ రోజున మన అదృష్టం ప్రపంచ మార్కెట్లో కూడా మన ఉత్పత్తులు పోతున్నాయి. మన మీట్ ఈరోజు ప్రపంచంలో మన అత్యధికమైన మీట్ సప్లై చేసే దేశంగా మనం ఉన్నాం. ఈ రోజున మనం మీట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం చాలా మటుకు, అదేవిధంగా మనం ఎగ్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, అదేవిధంగా పాలను స్వయం సమృద్ధి సాధించినాం. నిత్యావసర వస్తువులు ఏవైతున్నాయో ఆఖరికి పొద్దున చక్కెర నుంచి మొదలు పెడితే సాయంత్రం తినేటువంటి బియ్యం, వడ్లు, కూరగాయల దాకా, గోధుమలు కావచ్చు, వడ్లు కావచ్చు, బియ్యం కావచ్చు, కూరగాయలు కావచ్చు, నూనెలు కావచ్చు, పప్పులు కావచ్చు, అన్నిటి విషయంలో కూడా స్వయం సమృద్ధి సాధించడం అనేటువంటిది చాలా గొప్ప విషయము. ఈ దిశగా ముందుకు పోతుంది అనుకుంటున్నా. అయితే ఈ సందర్భంగా ఒక విషయం మీకు స్పష్టం చేయదలుచుకున్న భారత ప్రభుత్వం తరఫున, దేశంలో ఇప్పుడు మనం ప్రపంచంలో మొదటి దేశం, అత్యధిక జనాభా ఉన్న దేశం. రాబోయే రోజుల్లో ఆహార భద్రత పూర్తి స్థాయిలో కలిగించగలిగినప్పుడే అంతర్గతమైనటువంటి సమస్యలు రాకుండా శాంతియుతంగా దేశం ఉండగలుగుతుంది. ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి భారతదేశంలో వ్యవసాయ రంగం ఎప్పుడు దెబ్బతిన్నా అది అంతర్యుద్ధానికో, సమాజంలో అలజడులకో, ఒకరిపైన ఒక దౌర్జన్యాలు చేసుకోవడానికో దారితీసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏ ప్రభుత్వం అయినా సరే మోడీ గారి ప్రభుత్వం ఆ దృఢ సంకల్పంతో ఈ దేశం శాంతియుత జీవనం జరగాలంటే ప్రజలకు ముందు ఆహారం అవసరం, తిండి అవసరం. దాని విషయంలో స్వయం సమృద్ధి సాధించే దిశగా అవసరమైతే వ్యవసాయ రంగంలో మరింత నిధులు, ఇంచుమించుగా నాకు తెలిసి 500% నిధులు పెరిగినాయి. ఒకప్పుడు 30,000 కోట్ల రూపాయలు ఉన్న వ్యవసాయ బడ్జెట్ ఈ రోజున 1,28,000 కోట్లకు పైగా ఈ రోజున వ్యవసాయ రంగంలో భారత ప్రభుత్వం తమ యొక్క నిధులను కేటాయించింది. అందుకోసమే ఇంకొక జనాభా ఇంకింత పెరిగినా, ఇంకా 10 కోట్లు పెరిగినా స్వయం సమృద్ధి సాధించే దిశగా రాబోయే 10-20 సంవత్సరాలలో ప్రతికూల పరిస్థితులలో కూడా ఈవెన్ ఏదైనా కారణం చేత ఋతుపవనాలు తగ్గి ప్రతికూల పరిస్థితులు నెలకొన్నప్పటికి కూడా భారతదేశంలో ఉన్న ప్రజలకు 142 కోట్ల ప్రజలు అనుకుంటున్నాం ఈ రోజున, అంతమందికి ఆహారాన్ని భద్రతను కల్పించేటువంటి దిశగా ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి వచ్చేటువంటి దశాబ్దాలు 1-2 దశాబ్దాలలో కూడా భారత వ్యవసాయ రంగం మరింత పరిణతి చెందుతుంది. మోడీ గారి ప్రభుత్వంలో వ్యవసాయ రంగం విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తుంది, విప్లవాత్మకంగా ఉంటుంది వ్యవసాయ రంగాన్ని. దీంతో పాటు ఇంకా నూనె గింజల ఉత్పత్తిలో కావచ్చు, స్వయం సమృద్ధి సాధించే దిశగా ఈవెన్ తెలంగాణ రాష్ట్రంలో కూడా పామాయిల్ ఆయిల్ యొక్క ఉత్పత్తి పెంచుకుంటున్నాం.
ప్రపంచ దేశాలన్నీ కూడా ఒకప్పుడు మనం పొద్దుతిరుగుడు నూనె కోసమో లేకపోతే పామాయిల్ నూనె కోసమో ఇండోనేషియా మీదనో ఉక్రెయిన్ మీదనో ఆధారపడ్డటువంటి భారతదేశంలో ఈ రోజున స్వయం సమృద్ధి సాధించడం ద్వారా నూనెల దిగుమతుల విషయంలో కూడా విదేశాల మీద ఆధారపడి ఇప్పుడు కూడా మనం 1,00,000 కోట్ల రూపాయల విలువైన ఒక విదేశీ మారకద్రవ్యాన్ని వెచ్చించి మనం నూనెలు దిగుమతి చేసుకుంటున్నాం. ఆ దిశ కూడా స్వయం సమృద్ధి సాధించడం. తేయాకు టీ పౌడర్ విషయంలో కూడా స్వయం సమృద్ధి సాధించాం. ఈ రోజున చక్కెర ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించాం, గోధుమల విషయంలో స్వయం సమృద్ధి సాధించాం, బియ్యం ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించాం, కూరగాయల ఉత్పత్తిలో కూడా స్వయం సమృద్ధి సాధించాం. కాబట్టి రాబోయే రోజుల్లో మరింత పరిశోధనలు జరగాలి, మరింత ఉత్పత్తులు పెరగాల. జనాభా పెరిగిన ఆ జనాభాకు తగ్గట్టుగా మన ప్రతి ఎకరాకు ఉత్పత్తి పెరగటం ద్వారా రాబోయే రోజుల్లో రైతుకు ఆదాయం పెరుగుతుంది, ప్రజలకు అవసరం కూడా పెరుగుతుంది. అంటే భూమి సమాంతరంగా పెరగదు, భూమి పెరిగే అవకాశం ఉండదు, కానీ ఉత్పత్తులు పెరగాలి, జనాభా పెరుగుతుంది కాబట్టి ఆ దిశగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంది. అదే దాంట్లో తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా ఇంచుమించుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 4,000 కోట్ల పైగా నిధులను ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ అనుబంధ రంగాలకు కేటాయించింది. దాంట్లో పశు పెంపకం కావచ్చు, పాడి పరిశ్రమ కావచ్చు, మత్స్య పరిశ్రమ కావచ్చు, గొర్రెల పెంపకం కావచ్చు, మరి ఇతరమైనటువంటి కారణాలతోటి అనేక రంగాలలో నూతనమైనటువంటి పెట్టుబడులు వస్తున్నాయి. ఆ దిశగా భారత ప్రభుత్వాన్ని కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రెస్ట్ అష్యూర్, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉన్నాక రాబోయేటువంటి 1-2 దశాబ్దాల కాలం వరకు ఈ దేశంలో వ్యవసాయ నిత్యావసర వస్తువుల కోసం, అది గోధుమలు కావచ్చు, బియ్యం కావచ్చు, పొద్దున లేచిన ఛాయ్ తాగే చక్కెర దగ్గర నుంచి, పాల దగ్గర నుంచి, చివరికి రాత్రి పడుకునే వరకు తినే పండ్ల వరకు కూడా మనం ఎవ్వరి మీద ఆధారపడకుండా, జనాభా పెరిగినా ఎవ్వరి మీద ఆధారపడకుండా స్వయం సమృద్ధి సాధించడం ఒకటి, రైతులకు మంచి ధర లభించటం, వినియోగదారులకు వాళ్ళ సరసమైన ధరకు ఉత్పత్తులు దొరకడం, ఈ లక్ష్యం అనేటువంటి చాలా క్రిటికల్, చాలా క్లిష్టమైనటువంటి లక్ష్యమే. ఆ లక్ష్యాన్ని పూర్తిగా మోడీ ప్రభుత్వం సాధించింది, రాబోయే రోజుల్లో సాధిస్తుందని చెప్పదలుచుకున్నాను.